ఒక శక్తివంతమైన టెక్నాలజీని మనం సొంతం చేసుకోవడం అది ఒక విషయం. కానీ దాన్ని పూర్తిగా వాడుకొని దాని నుంచి ఆ, పూర్తి ప్రయోజనం పొందడం అనేది అది పూర్తిగా వేరే విషయం.
నిజమే, ఈ రెండింటి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉంటుంది చాలాసార్లు.
అవును. ఈ విషయం గురించి ఆలోచిస్తుంటే మన మూల గ్రంథాల్లో ఒక ఆసక్తికరమైన తెలుగు ఉపమానం కనిపించింది. ఒక మనిషి ముందు ఆ, కమ్మని విందు భోజనముంది, అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
హ్మ్.
అయినా అతను గిన్నెలో చేయి పెట్టి కూడా ఆ ముద్దని నోటి దగ్గరికి తీసుకెళ్లడట. వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈ రోజుల్లో చాలా వ్యాపారాలు సరిగ్గా ఇదే చేస్తున్నాయి అనిపిస్తుంది.
మీరు చెప్పింది అక్షరాల నిజం. ఆ ఉపమానం ఈరోజు మన చర్చకు సరైన పునాది లాంటిది. ఒక ఉపకరణాన్ని కేవలం ఆ కలిగి ఉండటం వేరు, దాని నుండి నిజమైన విలువను సృష్టించటం వేరు.
అవును.
ఈరోజు మనం విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అనే ఒక టెక్నాలజీని ఉదాహరణగా తీసుకుని ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
చాలా మందికి ఇది ఒక అధునాతన బీ టు బీ కంపెనీల కోసం రూపొందించిన మ్మ్, సేల్స్ మరియు మార్కెటింగ్ ఆటోమేషన్ ప్లాట్ఫామ్ అని తెలుసు.
కరెక్ట్.
కానీ మన సోర్సెస్ ప్రకారం దాని కొన్న కంపెనీలలో దాదాపు డెబ్భై శాతం కంటే ఎక్కువ సంస్థలు దాని సామర్థ్యంలో ఇరవై శాతం కూడా వాడటం లేదట.
అయ్యో, డెబ్భై శాతమా? అంటే విందు సిద్ధంగా ఉంది, కాని ఎవ్వరూ తినడం లేదు అన్నమాట.
సరిగ్గా అదే. అసలు ఎందుకిలా జరుగుతోంది?
ఆశ్చర్యంగా ఉంది. డెబ్భై శాతం అనేది చాలా చాలా పెద్ద సంఖ్య. సరే, అయితే ఆ ఉపమానాన్ని ఇక్కడికి అన్వయించి చూద్దాం. మన మూల గ్రంథం ప్రకారం ఈ విందు గిన్నె అంటే విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అని అనుకోవచ్చా? ఆ పోలిక ఎందుకంత ఖచ్చితమైనదంటారు?
ఖచ్చితంగా. ఇక్కడ విందు గిన్నె అంటే స్వయంగా విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామే చెప్పాలి. ఎందుకంటే ఆ ప్లాట్ఫామ్లో ఒక వ్యాపారానికి కావలసినవన్నీ సిద్ధంగా ఉన్నాయి.
ఉదాహరణకు?
మన సోర్సెస్లో కొన్ని నిర్దిష్ట ఉదాహరణలు కూడా ఇచ్చారు. ఒకటి, ఏఐ పవర్డ్ లీడ్ స్కోరింగ్ అనే ఫీచరుంది. అంటే ఏ కస్టమర్ కొనడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాడో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంచనా వేస్తుంది.
ఓ, బాగుంది.
అలాగే ప్రెడిక్టివ్ కస్టమర్ చర్న్ మోడల్, ఏ కస్టమర్ మనల్ని వదిలి వెళ్ళిపోవచ్చో ముందుగానే హెచ్చరిస్తుంది. ఇంకా డైనమిక్ కంటెంట్ పర్సనలైజేషన్ అనే ఒకటుంది.
అంటే ప్రతి కస్టమర్కు వాళ్ళకి నచ్చినట్టు కంటెంట్ చూపించడం.
అవును, వాళ్ళ ఆసక్తులకు తగ్గట్టుగా. ఇవన్నీ చూస్తే ఇది నిజంగా ఒక పూర్తి విందు భోజనం లాంటిదే కదా?
విజయాన్ని అందించడానికి అన్ని రెడీగా ఉన్నాయి.
నిజమే. ఫీచర్ల పరంగా చూస్తే అది విందు భోజనమే. కాని చాలామందికి అలాంటి ప్లాట్ఫామ్లో లాగిన్ అయినప్పుడు ఒక పెద్ద మెనూ చూసి కంగారు పడినట్లుంటుంది.
హ్మ్,
ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు. బహుశా అక్కడే సమస్య మొదలవుతుందేమో. ఉపమానంలో చెప్పినట్లు గిన్నెలో చేయి పెట్టడం అంటే ఇదేనా? కేవలం లాగిన్ అయి పైపైన చూడటమా? సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. గిన్నెలో చెయ్యి పెట్టడం అంటే అదే. కంపెనీలు లైసెన్స్ కొంటాయి, ఉద్యోగులందరికీ లాగిన్స్ ఇస్తాయి.
సరే.
వాళ్ళు రోజు లాగిన్ అవుతారు, డాష్బోర్డ్లో ఉన్న నాలుగు గ్రాఫులు చూస్తారు, బహుశా ఒక సాధారణ ఈమెయిల్ క్యాంపెయిన్ పంపిస్తారు. అంతే.
అంటే పైకి చూస్తే వారు ప్లాట్ఫామ్ను వాడుతున్నట్లే కనిపిస్తుంది.
అవును. కానీ ఇది కేవలం ఉపరితల స్థాయి వినియోగం. మన సోర్సెస్లో దీనికి ఒక అద్భుతమైన పోలిక వాడారు.
ఏమిటది?
ఒక సూపర్ కంప్యూటర్ను కొని దాన్ని కేవలం పేపర్ వెయిట్గా వాడడం లాంటిది.
ఓహ్, అంటే అపారమైన సామర్థ్యాన్ని పూర్తిగా వృధా చేయడమన్నమాట. మీరు చెప్పిన ఫీచర్ల పరంగా ఆలోచిస్తే ప్రిడిక్టివ్ కస్టమర్ చర్న్ రిపోర్ట్ను జనరేట్ చేయడం వరకు గిన్నెలో చేయి పెట్టడం అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. అదే మన ఉపమానంలో మూడో దశ, చేయిని నోటికి తీసుకురాకపోవడం.
అవును.
చాలా కంపెనీలు ఆ ప్రిడిక్టివ్ చర్న్ రిపోర్ట్ను జనరేట్ చేస్తాయి. అందులో అత్యంత ప్రమాదంలో ఉన్న కస్టమర్లు అని ఒక పది పేర్లు కనిపిస్తాయి.
కానీ ఆ పది మందికి ఫోన్ చేసి మీ సమస్య ఏమిటి, మేం ఎలా సహాయపడగలం అని అడగరు.
అయ్యో!
ఇంకో ఉదాహరణ, ఏఐ లీడ్ స్కోరింగ్ ఫీచర్ ఒక లీడ్కు తొంభై ఐదు శాతం స్కోర్ ఇస్తుంది. అంటే వాళ్ళు కొనడానికి దాదాపు సిద్ధంగా ఉన్నారని అర్థం. కానీ సేల్స్ టీం వాళ్లకు వెంటనే కాల్ చేయదు.
అంటే సమాచారం చేతిలో ఉంది, కానీ దానిని ఫలితంగా మార్చడం లేదు. ఆహారం నోటి దగ్గరకు రాకపోవడం అంటే ఇదే.
సరిగ్గా అదే. రిపోర్ట్లు చూస్తారు, డేటా సేకరిస్తారు, కానీ దాని ఆధారంగా చర్యలు తీసుకోరు.
అర్థమైంది. అంటే టూల్ పని అది చేసింది, కానీ మనిషి చేయాల్సిన పని మనిషి చేయడం లేదు.
అయితే నాకొక ప్రశ్న. ఇంత తెలివైన వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలు ఎందుకిలా ప్రవర్తిస్తాయి? ఇది కేవలం సోమరితనమా, లేక దీని వెనుక ఇంకా లోతైన కారణాలేమైనా ఉన్నాయా?
మంచి ప్రశ్న. ఇది కేవలం సోమరితనం కాదు. దీని వెనుక కొన్ని బలమైన మానసిక మరియు సంస్థాగత కారణాలున్నాయి. మన మూల గ్రంథం మూడు ప్రధాన అడ్డంకులను ప్రస్తావిస్తోంది.
సరే, మొదటిది అంటే ఎక్కడ మొదలు పెట్టాలో తెలియక ఒక రకమైన భయమేస్తుంది.
నిజమే.
దాంతో వాళ్లకు ఇప్పటికీ తెలిసిన రెండు మూడు సులభమైన ఫీచర్లకే పరిమితమైపోతారు. కొత్తవి నేర్చుకోవడానికి వెనుకాడతారు. ఇది మన మెదడు సంక్లిష్టతను చూసి భయపడే సహజమైన ప్రవృత్తి.
అవును, మనకు తెలియని
దానికంటే తెలిసిన పనిని పదే పదే చేయడం సులభంగా అనిపిస్తుంది.
ఇక రెండవ కారణమేమిటి?
రెండవది ఆర్గనైజేషనల్ ఇనర్షియా.
అంటే?
అంటే మేము ఇన్నేళ్లుగా ఇలాగే చేస్తున్నాం, ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ ఎందుకు అనే ఒక నిరోధకత. ఉదాహరణకు మార్కెటింగ్ టీం ఎంతో కష్టపడి యాష్ ప్లాట్ఫామ్లో ఒక అద్భుతమైన లీడ్ జనరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేస్తుంది.
హ్మ్.
కానీ సేల్స్ టీం మాత్రం మేము మా పాత ఎక్సెల్ షీట్నే నమ్ముతాం, మాకీ కొత్త సిస్టమ్ వద్దు అని మొండికేయొచ్చు.
ఓ వేర్వేరు విభాగాల మధ్య సమన్వయం లేకపోవడం.
అవును, మార్పును వ్యతిరేకించడం. టెక్నాలజీని కొనడం సులభం, కానీ సంస్థాగత సంస్కృతిని మార్చడం చాలా చాలా కష్టం.
ఇది నేను చాలాసార్లు చూశాను. ఒక విభాగం ఎంతో ఉత్సాహంగా ఒక కొత్త టూల్ను ప్రవేశపెడితే మరో విభాగం దాన్ని పూర్తిగా పట్టించుకోదు. దీనివల్ల మొత్తం పెట్టుబడి బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఇక మూడో కారణం.
మూడవది మరియు అత్యంత కీలకమైనది, ఒక ఛాంపియన్ లేకపోవడం.
చాంపియన్.
అవును, ప్రతి టెక్నాలజీ విజయవంతంగా అమలు కావాలంటే దాని వెనుక ఒక వ్యక్తి లేదా ఒక చిన్న బృందం ఉండాలి. వాళ్లే ఆ టెక్నాలజీకి ఛాంపియన్స్. ప్లాట్ఫారంను పూర్తిగా నేర్చుకుని ఇతరులకు నేర్పించడం.
దానివల్ల కలిగే ప్రయోజనాలను అందరికీ చూపించడం.
సరిగ్గా. ఏవైనా సమస్యలు వస్తే పరిష్కరించడం, ఇవన్నీ వాళ్ళ బాధ్యత. అలాంటి ఒక ఛాంపియన్ లేనప్పుడు ఆ టెక్నాలజీ ఒక అనాథలా మిగిలిపోతుంది. అందరూ దాన్ని కొన్నరు, కానీ ఎవరూ దాన్ని సొంతం చేసుకోరు.
చాలా స్పష్టంగా వివరించారు. అంటే సంక్లిష్టత చూసి భయపడటం, పాత పద్ధతులకే అతుక్కుపోవటం మరియు సరైన నాయకత్వం లేకపోవటం, ఈ మూడు కారణాల వల్ల విందుగిన్న ముందున్నా ఎవరూ తినడం లేదన్నమాట.
కరెక్ట్.
సరే, ఈ సమస్యలన్నీ తెలిసాయి. మరి పరిష్కారాలు? విజయవంతమైన కంపెనీలు ఈ అడ్డంకులను ఎలా అధిగమిస్తున్నాయి? దీని గురించి మన సోర్సెస్ ఏమైనా చెప్తున్నాయా?
తప్పకుండా. మన మూల గ్రంథం కేవలం సమస్యలనే కాదు, మూడు శక్తివంతమైన పరిష్కారాలను కూడా సూచిస్తోంది.
ఓకే, మొదటిది?
మొదటిది ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్. అంటే ప్లాట్ఫామ్లోని ప్రతి ఫీచర్ను ఒకేసారి నేర్చుకోవాలని ప్రయత్నించకుండా ఒక నిర్దిష్టమైన చిన్న ప్రాజెక్ట్ను ఎంచుకోవాలి.
ఉదాహరణకు?
ఉదాహరణకు, వచ్చే మూడు నెలల్లో కస్టమర్ చర్న్ను ఐదు శాతం తగ్గించాలి అనేది ఒక ప్రాజెక్ట్. ఇప్పుడు ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి యాష్ ప్లాట్ఫామ్లో ఏ ఏ ఫీచర్లు అవసరమో వాటిని మాత్రమే నేర్చుకోవాలి.
అర్థమైంది. అంటే ప్రెడిక్టివ్ చర్న్ మోడల్ను ఎలా వాడాలి, ఆ రిపోర్ట్ ఆధారంగా ఆటోమేటెడ్ ఈమెయిల్స్ ఎలా పంపాలి, ఇలా.
అవును, నీ వల్ల నేర్చుకోవటం సులభమవుతుంది మరియు వెంటనే ఫలితాలు కనిపిస్తాయి.
ఇది చాలా ఆచరణాత్మకమైన సలహా. మొత్తం పుస్తకం చదవక్కర్లేదు, మనకు కావలసిన చాప్టర్ చదివితే చాలు అన్నట్లుంది. మీరు చెప్పింది వింటుంటే ఇది ఎయిటీ ట్వంటీ నియమంలా అనిపిస్తుంది. బహుశా మొత్తం ప్లాట్ఫామ్ను మాస్టర్ చేయాల్సిన అవసరం లేదేమో.
మీరు సరైన పాయింట్కే వచ్చారు. అదే మన రెండవ వ్యూహం. మన సోర్సెస్ దీన్ని సరైన ట్వంటీ పర్సెంట్ను గుర్తించటం అంటాయి.
పారేటో సూత్రం.
అవును, పారెటో సూత్రం ప్రకారం చాలా సందర్భాల్లో ఎనభై శాతం ఫలితాలు కేవలం ఇరవై పర్సెంట్ ప్రయత్నాల నుంచే వస్తాయి. యాష్ ప్లాట్ఫామ్కు కూడా ఇది వర్తిస్తుంది. అందులో వంద ఫీచర్లుండొచ్చు, కానీ మీ వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలనిచ్చేవి బహుశా ఒక పదిహేను ఇరవై ఫీచర్లు మాత్రమే ఉంటాయి.
కాబట్టి ఆ సరైన ఇరవై శాతం ఫీచర్లు ఏవో గుర్తించి వాటిమీద దృష్టి పెట్టాలి.
సరిగ్గా. వాటిని పూర్తిగా వంటబట్టించుకోవాలి. వంద శాతం ప్లాట్ఫామ్ను వాడటం లక్ష్యం కాదు, మన వ్యాపారానికి గరిష్ట విలువనందించడమే అసలు లక్ష్యం.
మంచి పాయింట్. అయితే ప్రతి కంపెనీ తమకు ఏది ఆ సరి అయిన ట్వంటీ పర్సెంట్ అని ఎలా తెలుసుకోవాలి?
మంచి ప్రశ్న. దానికి సమాధానం వారి వ్యాపార లక్ష్యాల్లోనే ఉంటుంది. వారి అతిపెద్ద సమస్య ఏమిటి? ఎక్కువ లీడ్ సంపాదించడమా? ఉన్న కస్టమర్లను కాపాడుకోవడమా? సేల్స్ ప్రక్రియను వేగవంతం చేయడమా? సమస్య ఏదైతే దాన్ని పరిష్కరించే ఫీచర్లే వాళ్ళకి సరి అయిన ట్వంటీ పర్సెంట్.
అంటే ముందు వ్యూహం, తర్వాతే టూల్.
ఎగ్జాక్ట్లీ. ఇక మూడవ వ్యూహానికొస్తే అది చిన్న విజయాల్ని సెలబ్రేట్ చేయడం మరియు ఫీడ్బ్యాక్ లూప్ సృష్టించడం.
అంటే కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఇందాక మనం ఆర్గనైజేషనల్ ఇనర్షియా గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును.
దాన్ని బద్దలు కొట్టడానికి ఇదొక మంచి మార్గం. ఉదాహరణకు, సేల్స్ టీంలోని ఒక వ్యక్తి యాష్ ప్లాట్ఫామ్లోని ఏఐ లీడ్ స్కోర్ను నమ్మి ఒక కస్టమర్కు కాల్ చేసి పెద్ద డీల్ క్లోజ్ చేశాడనుకుందాం.
సరే.
ఆ విజయాన్ని కంపెనీ మొత్తం తెలిసేలా సెలబ్రేట్ చేయాలి. చూడండి, ఈ కొత్త టెక్నాలజీ వాడడం వల్ల మనకు ఈ డీల్ వచ్చింది
అని చెప్పాలి. ఇది చూసిన మిగతా వాళ్లు కూడా దాన్ని వాడటానికి ఉత్సాహం చూపిస్తారు.
అవును. అలాగే ప్లాట్ఫామ్ వాడటం వల్ల సేల్స్, మార్కెటింగ్ మధ్య సమన్వయం ఎలా మెరుగుపడిందో చూపించే రిపోర్టులను పంచుకోవాలి. ఈ పాజిటివ్ ఫీడ్బ్యాక్ లూప్ మార్పును వ్యతిరేకించే వాళ్లను కూడా నెమ్మదిగా మారుస్తుంది.
అద్భుతం. సమస్యను అర్థం చేసుకోవడం, దానికి కారణాలు విశ్లేషించడం మరియు ఆచరణాత్మకమైన పరిష్కారాలు. ఈ చర్చ చాలా సంపూర్ణంగా అనిపిస్తోంది. ముగింపుగా ఈ ఉపమానం యొక్క సారాంశాన్ని ఒకసారి స్పష్టంగా చెప్పుకుందాం. విక్టరీ విత్ ఆష్ ప్లాట్ఫామ్ అనేది మన ముందున్న విందుగిన్నె.
అవును. మరియు మన వ్యూహం, సరైన శిక్షణ మరియు సంస్థాగత సంస్కృతి అనేవే ఆ చేయిని నోటికి తీసుకువెళ్లే శక్తి.
ఆ శక్తి లేకుండా?
ఆ శక్తి లేకుండా, అంటే సరైన ప్రణాళిక మరియు ప్రయత్నం లేకుండా, ఎంత ఆధునాతనమైన ప్లాట్ఫామ్ అయినా సరే, మన సోర్సులోని చివరి కీలకమైన వాక్యంతో చెప్పాలంటే అది కేవలం అల్మారాలో పెట్టుకునే ఒక ఖరీదైన ట్రోఫీగా మిగిలిపోతుంది.
కేవలం ఒక ఖరీదైన ట్రోఫీ. ఈ మాట చాలా శక్తివంతమైనది. ఈ రోజు చర్చ నుండి మనం నేర్చుకున్న ప్రధాన విషయం ఇదేనని నేననుకుంటున్నాను. ఏ పరికరం యొక్క విలువైనా అది దాని ఫీచర్లలో మాత్రమే ఉండదు.
దానిని ఉపయోగించే వారి వ్యూహం, పట్టుదల మరియు ప్రయత్నంలోనే ఉంటుంది.
కరెక్ట్. వనరులు ఉండటం ముఖ్యం, కాని వాటిని వాడుకునే సంకల్పం, ప్రణాళిక అంతకంటే ముఖ్యం.
ఖచ్చితంగా. ఈ చర్చను ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్నను అడగాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ విందుగిన్నె ఉపమానం, ఇది కేవలం టెక్నాలజీకే పరిమితమా?
హ్మ్, మంచి ప్రశ్న.
మనం కొన్న జిమ్ మెంబర్షిప్, చదవకుండా పక్కన పెట్టిన పుస్తకాలు, మనం నేర్చుకున్నా ఉపయోగించని నైపుణ్యాలు, ఇవన్నీ కూడా మన ముందున్న విందు గిన్నెలే కదా?
నిజమే.
మన జీవితంలో ఇలాంటి ఖరీదైన ట్రోఫీలు ఎన్ని ఉన్నాయి? మన చుట్టూ ఉన్న అపారమైన అవకాశాలను మనం కేవలం కలిగి ఉన్నామా, లేక వాటితో మన జీవితాన్ని నిజంగా సంపన్నం చేసుకుంటున్నామా?